హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను చిక్కుడుకాయతో మంచి ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఫ్రై లాగా ఉండదు, అలా అని కర్రీ లాగా కూడా ఉండదు. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కూడా చాలా బాగా కలుస్తుంది. దీన్ని ఒక పొడి వేసి చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ముందుగా పొడి తయారు చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా వేసేసుకోండి, ఏం వేయించక్కర్లేదు, అన్నీ కూడా పచ్చిగానే వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల దాకా పుట్నాల పప్పును వేసుకోవాలండి. అన్నీ కూడా పచ్చివే, ఏమీ వేయించలేదు. తర్వాత ఇందులోనే ఈ కూర మొత్తానికి సరిపడా కారం కూడా ఇక్కడే వేసేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకుని మెత్తగా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీకు వెల్లుల్లిపాయలు టేస్ట్ కొద్దిగా ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రై తయారు చేసుకోవడం కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి ఇలా మూకుడు పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత పోపు గింజలన్నీ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలి. పోపు మనకి కంప్లీట్గా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఒక్కటే పెద్ద ఉల్లిపాయని తీసుకున్నానండి. మీరు కావాలంటే చిన్నవి రెండు తీసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్లోకి అయిపోయిన తర్వాత కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ఒక్కసారి బాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకోవాలండి. ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయల్ని తీసుకున్నాను. చిక్కుడుకాయలు ఒలుచుకుని ఇలా కడిగేసి తీసుకున్నాను. ఇక్కడ నేను చిక్కుడుకాయలను అయితే ఏం ఉడకపెట్టలేదండి, ఇలా పచ్చివే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే టైం లేదు అనుకుంటే కనుక ఉడకబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చి చిక్కుడుకాయలనే వేసేసుకుని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుని ఇలా ఒక పెద్ద కంచం, ఈ మూకుడికి సరిపడా కంచం పెట్టుకోవాలండి. ఇలా కంచం పెట్టుకుని దాంట్లోకి ఒక రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఈ ఆవిరికి చిక్కుడుకాయ ముక్కలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయండి. అలాగే మనం మూకుట్లో చేస్తున్నాం కాబట్టి అడుగు కూడా మనకి మాడకుండా ఉంటుంది. కంచంలో నీళ్లు పోసుకుని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ముక్కల్ని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చిక్కుడుకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. చాలా తొందరగా మగ్గిపోతాయండి ఇలా మూత పెట్టి అందులో నీళ్లు పోసి ఉడికిస్తే కనుక. తర్వాత ఇందులోనే ఈ కూర మొత్తానికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసి ఒక్కసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇక్కడ నేను చివర్లో ఒక చిన్న గ్లాస్ దాకా, చిన్న గ్లాస్ కూడా కాదండి, గ్లాస్లో ఒక్క స్పూన్ దాకా నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నీళ్లు పోసుకుని ఈ మిగిలిన చిక్కుడుకాయ ముక్కలను కూడా బాగా ఆ నీళ్ళల్లో బాగా ఉడికిపోవాలండి మొత్తం కూడా. ఇలా మిక్స్ చేసుకుని చాలా తక్కువ నీళ్ళే వేసుకోవాలండి. నీళ్లు వేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఆ నీళ్ల మూతనే మళ్ళీ పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు చిక్కుడుకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. అప్పుడు మనకి చాలా తొందరగా కంప్లీట్గా మొత్తం అంతా కూడా మగ్గిపోతాయండి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా అడుగున నీళ్లు ఉండంగానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకోవాలి.
నేను చూపించిన పొడి మొత్తం కూడా పావు కిలో చిక్కుడుకాయలకి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు క్వాంటిటీ చిక్కుడుకాయలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్టయితే కనుక పొడి కూడా ఇంకొద్దిగా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఈ పొడి వేసేసుకుని చిక్కుడుకాయ ముక్కలకి మొత్తం అంతా కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఆ ఉన్న కొద్దిగా తడి అంతా కూడా ఈ పొడి అంతా పట్టుకుంటుంది మొత్తం. అప్పుడు మనకి కంప్లీట్గా ఎండిపోయినట్టుగా డ్రైగా అవ్వకుండా అలాగే బాగా కర్రీలాగా లేకుండా చక్కగా ఇలా ముద్ద ముద్దగా ఉంటుందండి. ఇలా గనక ఉంటే మనకు అన్నంలో కూడా తినటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకుని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత మనకి చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా ఎక్కడా లేకుండా మనం వేసిన ఈ పొడి మొత్తం కూడా పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుందండి chikkudukaya fry అయితే కనుక. ఇది మీరు పక్కన రసం పెట్టుకుని కనుక తింటే చాలా బాగుంటుంది. ఈ పుట్నాలు అలాగే నువ్వులు, ఎండు కొబ్బరి వీటి కాంబినేషన్లో ఏ ఫ్రై రెసిపీ చేసినా కూడా దాని టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ chikkudukaya fry అయితే సైడ్లో రసం పెట్టుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్లో మరిన్ని మంచి ఫ్రై రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా వాటిని కూడా చూడండి. ఇందులో మనం టమాటాలు కూడా ఏమి వేయకుండానే చూసారు కదా chikkudukaya fry అయితే ఎంత టేస్టీగా ఉందో, తప్పకుండా ట్రై చేయండి.